Rajamouli ఈ తరం దర్శక ధీరుడు, అందులో ఎటువంటి సందేహం లేదు. సినిమాను అత్యంత శ్రద్ధ పెట్టి తీస్తారు. సినిమా ఎంత శ్రద్ధగా తీస్తాడో ప్రచారాన్ని అంతకంటే ఆసక్తికరంగా చేస్తారు. ఆ స్థాయిలో movie ప్రమోషన్ మరో దర్శకుడు చేయలేడంటే అతిశయోక్తే కాదు. ఓ సినిమా ప్రేక్షకుల్ని చేరాలంటే ఎన్ని ఎత్తులు వేయాలో అన్ని ఎత్తులు వేస్తారు. సినిమా ఫంక్షన్లో వేసుకునే బట్టల దగ్గర నుంచి మాట్లాడే మాటల వరకు అన్నీ తానై డిజైన్ చేస్తారు. ఇన్ని సంవత్సరాల కెరీర్లో మాట జారిన సందర్భం ఒక్కటి కూడా లేదు. మాట జారితే తన సినిమాపై నెగిటివ్ ఎఫెక్ట్ పడుతుందని చాలా ఆచితూచి మాట్లాడతారు. చిరంజీవి తర్వాత అలా మాట్లాడేది కేవలం రాజమౌళి మాత్రమేనని పేరు తెచ్చుకున్నారు. కానీ వారణాసి సినిమా ఈవెంట్లో మాత్రం రాజమౌళి మాట జారారు. ఏకంగా హిందువుల దేవుడైన ఆంజనేయ స్వామిపైనే వ్యాఖ్యలు చేశారు. ఈవెంట్లో సమస్య వచ్చినప్పుడు రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ రాజమౌళి దగ్గరకు వెళ్ళి హనుమంతుడే వెనకుండి నడిపిస్తాడని చెప్పారట. కానీ ఈవెంట్ డిస్టర్బ్ కాగానే తనకు కోపం వచ్చిందన్నారు రాజమౌళి. తన భార్యకు కూడా హనుమంతుడంటే చాలా ఇష్టమని, ఆయన్ని తన స్నేహితుల్లా భావిస్తుందని చెప్పిన రాజమౌళి తన భార్య మీద కూడా కోపం వచ్చిందన్నారు. అసలు హనుమంతుడు ఎలానైనా చేసేదే అనిపించిందని అన్నారు. నిజానికి అక్కడ ఏం జరిగిందంటే, ఈ ఈవెంట్లో స్క్రీన్పై చూపించాల్సిన వీడియో ప్రజెంటేషన్ అకస్మాత్తుగా ఆగిపోయింది, హ్యాంగ్ అయింది లేదా పనిచేయలేదు. ఇది మామూలు విషయమే. కేవలం ఈవెంట్ స్టేజ్పై వీడియో సరిగ్గా ప్లే కాదు. అది ఏ ఈవెంట్లోనైనా మామూలుగానే జరిగేది. దాన్ని రాజమౌళి పెద్దది చేసి మాట్లాడాడు. అక్కడే అసలు వివాదం మొదలైంది. రాజమౌళి లాంటి ఒక పెద్ద దర్శకుడు ఇలాంటి చిన్న విషయంపై అంతగా రియాక్ట్ కావడంపై కొందరిలో అసహనం వ్యక్తమైంది. మరికొందరు ఈ కామెంట్లు కావాలనే ప్రచారం కోసం చేశారని అంటున్నారు.
నిజానికి రాజమౌళి తనను తాను నాస్తికుడనే చెప్పుకుంటాడు. ఎప్పుడూ గుడులకు వెళ్ళనని అంటాడు. తాజాగా హనుమంతు స్వామిపై రాజమౌళి వ్యాఖ్యలు చేయడంతో ఇప్పుడు ఆయన నాస్తికత్వాన్ని ప్రశ్నిస్తున్నారు హనుమంతుని భక్తులు. రాజమౌళి కావాలని హిందూ దేవుళ్ళను అవమానిస్తున్నాడని అంటున్నారు. గతంలో కూడా కృష్ణుడు, రాముడి విషయంలో కూడా రాముణ్ణి అవమానించారని అంటున్నారు. ఓ సందర్భంలో రాజమౌళి తనకు కృష్ణుడంటేనే ఎక్కువ ఇష్టమని, రాముడు తన వ్యక్తిత్వానికి అంతగా దగ్గరగా అనిపించడని ట్వీట్ చేశారు. ఆ వ్యాఖ్య కూడా పెద్ద చర్చకు దారితీసింది. ఆయన చెప్పిన మాటలో అవమానం ఏమీ లేకపోయినా దేవతలపై ప్రజల్లో ఉన్న భావోద్వేగాలను రెచ్చగొట్టినట్లయిందని అంటున్నారు విశ్లేషకులు. అయితే తాను హిందూ మైథాలజీలకు సంబంధించిన పాత్రలు, కథలతో సినిమాలు తీస్తూ అదే దేవుళ్ళను విమర్శిస్తున్నాడంటూ హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. అయితే ఇది రాజమౌళి వేసిన ట్రాప్ అనే వాళ్ళు కూడా ఉన్నారు. తన సినిమా ప్రజల్లోకి మరింత బలంగా తీసుకెళ్లాలంటే కాంట్రవర్సీని రాజమౌళి నమ్ముకున్నాడా అని కూడా సందేహిస్తున్నారు. రాజమౌళి మాటలపై ఇటు పొలిటికల్లో కూడా లీడర్ల నుండి రెస్పాన్సులు కూడా వచ్చాయి. ఉద్దేశపూర్వకంగా మాట్లాడకపోయినా హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉండకూడదన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. తన ఉద్దేశం చెడుగా లేకున్నా ఇలా మాట్లాడటం మంచిది కాదన్నారు.
వాళ్ళది రేపు భవిష్యత్తులో ఆ దేవుడు కరుణించి ఆయన దేవుణ్ణి నమ్మే విధంగా ఆ దేవుని యొక్క కరుణా కటాక్షాలు ఆయన మీద ఉండాలని కోరుకుంటున్నా. రాజమౌళి గారు నిన్ను నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోని సక్సెస్ అయ్యి ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ముందుకు సాగాలని కోరుతున్నా. ధన్యవాదాలు. ఎవరు అవసరం వాళ్ళది రేపు భవిష్యత్తులో ఆ దేవుడు కరుణించి ఆయన దేవుణ్ణి నమ్మే విధంగా ఆ దేవుని యొక్క కరుణా కటాక్షాలు ఆయన మీద ఉండాలని కోరుకుంటున్నా. రాజమౌళి గారు నిన్ను నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోని సక్సెస్ అయ్యి ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ముందుకు సాగాలని కోరుతున్నా. ధన్యవాదాలు.
అటు ఎమ్మెల్యే రాజాసింగ్ రాజమౌళిపై ఫైర్ అయ్యారు. హనుమంతుడిపై విశ్వాసం లేదంటూనే అదే దేవుళ్లపై సినిమాలు తీసి కోట్ల రూపాయలు దండుకుంటున్నారని విమర్శించారు. ఇలాంటి అవకాశవాద డైరెక్టర్ని హిందూ ప్రజలు గుర్తెరగాలని అన్నారు. అలాంటి డైరెక్టర్లు తీసిన సినిమాలు చూడవద్దని రాజాసింగ్ పిలుపునిచ్చారు. బాహుబలిలో ప్రభాస్తో శివలింగాన్ని ఎత్తించి కోట్లు సంపాదించి ఇప్పుడు విశ్వాసం లేదంటావా అంటూ ప్రశ్నించారు రాజాసింగ్.
రాజమౌళి ఒక వీడియో Viral అవుతుంది. ఆ వీడియోలో ఆయన ఏం చెప్తుండంటే, నాకు హనుమంతు పైన విశ్వాసమే లేదు, మా అమ్మ నాన్నకి ఉన్నది కానీ నాకు లేదని ఆయన ఈ విధంగా మాట్లాడుతుండు. ఎందుకు రాబోయ్, విశ్వాసం నీకు లేదు కానీ అదే ధర్మం పట్ల అదే దేవుళ్ళ పట్ల మూవీస్ తయారు చేయాలి, కోట్లు కోటి రూపాయలు సంపాదించుకోవాలి. అసలేంది నీ ప్లాన్ ఏంది, నీ ఆలోచన ఏంది? అంటే ఆల్రెడీ ఇంకొక మూవీ తీస్తున్నావు వారణాసి, దాంట్లో మహేష్ బాబుకి తీసుకున్నావు. అంటే ఆ movie ఎక్కువ ప్రచారం కావాలని నీ ఉద్దేశమా, లేక నిజమైన నువ్వు నాస్తికుడా? ఒకసారి డిక్లేర్ చేయి. అసలు నీ తప్పు కాదు, మా హిందువుల్లోనే ఒక తప్పు ఉన్నది. నీలాంటి ఫాల్టు డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి అసలు ఐడెంటిఫై మా హిందువులు చేస్తలేరు. నీకు ధర్మం పట్ల అభిమానం లేదు, మా దేవుళ్ళ పైన అభిమానం నీకు లేదు. నీ మూవీస్ ఎందుకు చూడాలి మా హిందువులు? బాహుబలి movie తీసినావు, ఆ ప్రభాస్తోని శివలింగం లేపట్టినావు, దాంట్లో కోట్లు కోట్లు రూపాయలు సంపాదించుకున్నావు ఆ మూవీతోని, ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్తోని. మళ్ళా మా హిందూ దేవుళ్ళ పైన నీకు నమ్మకం లేదు.
మరో బీజేపీ నేత మాధవీలత కూడా దీనిపై స్పందించారు. మన మూలాలను అగౌరవపరచడం ఎప్పటికీ సృజనాత్మకత అనిపించుకోదన్నారు. బాధ్యతగా మాట్లాడాలని సూచించారు.
అయ్యా రాజమౌళి గారు, మీకు ఇబ్బంది కలిగింది, మీ వీడియో రకరకాల చోట్లకి ఏదో ఇబ్బంది కలిగి మీరు రిలీజ్ చేయలేకపోయారు. ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయి, కాదనట్లేదండి. కానీ ఆంజనేయ స్వామి వినకుండి నడిపిస్తాడు అని మీ నాన్నగారు అన్నారు. అది ఇప్పుడు భావ్యంగా అనిపించట్లేదు మీకు అన్నారు కదా. పోనీ బాహుబలి సినిమాలో కోట్లు సంపాదించారు కదండి శివలింగాన్ని ఎత్తిపించి పాపం ప్రభాస్ గారితో. అప్పుడేమన్నా శివుడి మీద ఏమన్నా దానకం చదివారా మీరేమన్నా? ఏ శివాలయానికి ఏమన్నా దాన ధర్మాలు చేశారా? ఆ రోజు చేసింది లేదు, ఈ రోజు తిట్టుకోవడం ఎందుకండి ఆంజనేయ స్వామిని? చెప్పండి. కుల వృత్తిలో వ్యక్తులు అంటే కుమ్మరివాడు ఆ కుమ్మరి వస్తువులని, కంసాలివాడు తన కంసాలి వస్తువుని, డాక్టర్ తాను సర్జరీలో వాడే సర్జరీ వస్తువులని, వీటినన్నిటినీ దైవంగా భావిస్తారండి.
దేవుణ్ణి నమ్మని వాడివి సినిమాల ప్రారంభాలకు పూజలు ఎందుకు చేస్తున్నారని బీజేపీ నేత చికోటి ప్రవీణ్ ప్రశ్నించారు. హిందువులు సినిమాలు చూడుకుంటే రాజమౌళి సినిమాలు నడుస్తాయా అని ఆయన ప్రశ్నించారు.
మదమెక్కిన ఏనుగు మురిక్కాలువల పడ్డదంట. ఆ తరంగా ఉంది మన ssrajamouli కథ. ఇవాళ ఎంతోమంది ఎస్ఎస్ రాజమౌళిని ఒక అద్భుతమైన డైరెక్టర్ అని చెప్పి అందరూ కూడా అభిమానిస్తారు. కానీ మొన్న ఒక్క స్టేట్మెంట్ తోటి ఇవాళ హిందూ సమాజంలో ఒక తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. మరి ssrajamouli, నేను కూడా ప్రశ్నిస్తున్నా, నువ్వు దేవుణ్ణి నమ్మకపోతే నమ్మకు, మరి నీ ప్రతి ఒక్క సినిమాకు ముందు పెద్ద ఎత్తున పూజ చేసి మరి ప్రారంభోత్సవం చేస్తావు కదా, మరి నువ్వు నమ్మనప్పుడు ఎందుకు చేస్తున్నావు? ఆల్రెడీ అందరు విమర్శిస్తున్నారు దేవుని కథలతోటి నువ్వు అడ్డగోలు డబ్బులు సంపాదించినావు అని చెప్పి. మరి వాస్తవమే కదా. మరి ఈ హిందూ సమాజం నీ యొక్క సినిమాలను చూడకపోతే ఓన్లీ నాస్తిక కుక్కలతోటే నువ్వు సినిమా చెయ్యి, ఓన్లీ.
గతంలో తన నమ్మకాలను చాలా స్పష్టంగా ప్రకటించుకున్నారు రాజమౌళి. తాను యతిష్ణని చెప్పుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. నిజానికి భారత సమాజంలో హిందూ మతంలో ఆస్తిక నాస్తికత్వాలు రెండూ భాగమే. ఇండియన్ ఫిలాసఫీలో దీనికి సంబంధించి అనేక చర్చలు పురాతన కాలం నుండి కనిపిస్తున్నాయి. అయితే తాను నమ్మినా లేకున్నా రాజమౌళి తీసే సినిమా పురాణాలు, భారత ఇతిహాసాలకు సంబంధించిన కథలతో ముడిపడి ఉంటాయి. అవి ఈ దేశంలో కోట్లాది మంది నమ్మకాలకు సంబంధించినవి. వాటిని ఖచ్చితంగా గౌరవించాల్సిందే. ఇలాంటి వాటిపై చర్చ చేయాలన్నా, అభిప్రాయాలు చెప్పాలన్నా దానికి వేరే వేదికలు కూడా ఉంటాయి. కానీ తన వ్యక్తిగత నమ్మకాల గురించి, తన అపనమ్మకం, అసహనం గురించి ఇలాంటి బహిరంగ వేదికలపై మాట్లాడటం సరైన విషయం కాదని చాలామంది అభిప్రాయపడుతున్నారు.
దీనిపై మనతో మాట్లాడటానికి బీజేపీ నేత పెద్దిరెడ్డి రవికిరణ్ ఉన్నారు. రవికిరణ్ గారు, రాజమౌళి మాటల్ని ఏ విధంగా చూడాలి?
నమస్తే అండి.
నమస్తే.
మీకు Prime9 వీక్షకులందరికీ నమస్కారం. జై హనుమాన్. ఇప్పుడు హైందవ ధర్మం అండి, శతాబ్దాల చరిత్ర ఉన్నటువంటి హైందవ ధర్మం. హైందవం అన్నది ఒక మతం కాదు, ఒక జీవన విధానం. దీనిలో అనేకమైన అన్ని విధానాలు, ఇది చాలా విస్తృతమైనది, చాలా ఓపెన్ అయినది, కాలానుగుణంగా మార్చుకుంటూ అనేక సిద్ధాంతాలని వైరుధ్యాన్ని కలుపుకుంటూ వెళ్తున్నటువంటి ఒక జీవన ధార. దీనిలో అనేక సిద్ధాంతాలు ఉన్నాయి. శైవం ఉంది, వైష్ణవం ఉంది, రకరకాలు ఉన్నాయి, ముక్కోటి దేవతలు ఉన్నారు, రకరకాల దేవుళ్ళు ఉన్నారు, ఎవరి దేవుళ్ళని వారు పూజించవచ్చు. సో ఇలాగా అలాగే పూజించని వాడు కూడా హైందవుడే. హైందవ ధర్మంలో నాస్తికుడు కూడా హైందవుడే. నాస్తికుడు అయినంత మాత్రం హిందువు కాకుండా హిందూ అనేది మతం కాదు, ఒక జీవన విధానం. మన జీవన విధానంలో ఉన్నారు కాబట్టి అతను కూడా హిందువే. దానికి నాస్తికుడు అయినంత మాత్రాన హిందూ ధర్మం కానివాడు అన్నది కాదు. ఇది ఒక ఫిలాసఫీ, మనకున్నంత ఒక ఫిలాసఫీ. దీన్ని అర్థం చేసుకోవాలంటే శతాబ్దాల చరిత్ర, మన పెద్ద పెద్ద ఋషి పుంగవుల్ని అవన్నీ చదవాలి, వేదాలు ఉపనిషత్తులన్నీ చదవాలి. సో అందుకనే ఇప్పుడు రాజమౌళి గారు, నో డౌట్ రాజమౌళి గారు దర్శక ధీరుడు, దేశం మెచ్చినటువంటి అద్భుత దర్శకుడు, తెలుగువారిగా మేమందరం గర్వపడే ధీటైన దర్శకుడు. తెలుగు సినిమా యొక్క సృజనాత్మకని ప్రపంచ దేశాల దల్మూల చాటినటువంటి ఒక దిశాలి. అటువంటి గొప్ప దర్శకుడు తెలుగువాడు కావటం మేమందరం గర్విస్తాం. అలాగే ఈ రోజు ఆయన పాన్ వరల్డ్ సినిమా తీస్తున్నారు. హాలీవుడ్ అవతార్ సినిమాకి ధీటుగా ఉండే జేమ్స్ కెమెరూన్ తీసే ధీటుగా ఉండే సినిమా తీస్తున్నారు. ఆ యజ్ఞంలో ఆయన తలమునకలై ఉన్నారు. ఆ యొక్క రంగంలో ఆయన నిష్ణాతుడు. అలాగా భారతదేశ ఖ్యాతిని దిగదిగాంతాలు వ్యాపించే విధంగా ఆయన ఇంకా మంచి సినిమాలు తీయాలి, అద్భుతంగా ఉండాలని చెప్పి తెలుగువాడిగా, సాటి తెలుగువాడిగా మేమెంతో గౌరవిస్తాం, గర్విస్తాం, అభినందన చేస్తే శుభాకాంక్షలు తెలియజేస్తాం. అట్ the same time ఒక సినిమా అంటే ఒక కళల ప్రపంచం, ఒక ఊహాత్మకమైనటువంటి చిత్రం. అది నిజ జీవితంలో ఉండేది కాదు. నిజ జీవితంలో ఉన్నాయి సినిమాల్లో ఉండాలి. అలాగే నిజ జీవితంలో మంచోడు అయి ఉంటేనే సినిమాలో మంచోడుగా తీయాలి, నిజ జీవితంలో విలన్ అయి ఉంటేనే సినిమాలో విలన్గా తీయాలనేది ఎక్కడ కోలమానం లేదండి. నిజ జీవితంలో మనం ఎలా అయినా ఉండొచ్చు. ఫైట్లు నిజ జీవితంలో ఫైట్లు చేస్తావా? అవ్వదు కదా. సినిమాలో ఫైట్లు చేస్తారు. నిజ జీవితంలో మనం విలన్ కాదు కదా, అయినా సరే విలన్గా ఒక సినిమా తీస్తాడు, అది ప్రజలు నచ్చితే ఆవిష్కరిస్తారు. సో నిజ జీవితంలో ఉన్న వాళ్ళే రకంగానే ఉంటేనే, నిజ జీవితంలో ధర్మాన్ని గౌరవిస్తేనే నువ్వు గౌరవిస్తే, ఇది కరెక్ట్ వాదన కాదు.
అయితే దీనిలో మనం చూడవలసిన కోణం ఏంటంటే, మీరు సృజనాత్మక శక్తితో ఒక మంచి సినిమాలు తీస్తున్నప్పుడు ఆదరిస్తున్న ప్రజలు ఉన్నారు. మీ సినిమా హిట్ అవ్వాలన్నా ఫట్ అవ్వాలన్నా ప్రజలే. ప్రజలు చూస్తేనే కదా, ప్రజలు డబ్బులు ఇస్తేనే కదా. మీరు ఈ సినిమా రిలీజ్ అవుతుంది ఇప్పుడు 2027లో, అప్పుడు ఎంతో పెడతారు టికెట్, మీరు 2000 3000 పెడతారు. అందరు జేబులు గొల్ల చేసుకొని మళ్ళీ చూస్తారు, ఎందుకంటే మీ మీద ఉన్న అభిమానం అటువంటిది. మరి ఆ డబ్బులు ఇవ్వకపోతే మీకు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? సో ప్రజలే కదా, ప్రజల యొక్క మనోభావాలు ప్రజలతో మమేకమైనప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అక్కడ ఆ వేదిక మీద జరిగింది ఏంటి? ఆ యొక్క సినిమా ట్రైలర్లో మీకు అంతరాయం కలిగింది. మీరు మీ తండ్రి గారు హనుమంతులు వారు నమ్ముతారు, వారు మీ హనుమంతుడు నిన్ను నడిపిస్తారా అని అనుకుని అని చెప్పి చెప్పారు. ఆయన నమ్మకం అది. అలాగే మీ భార్య గారు, వారు కూడా హనుమంతుడి భక్తురాలు, హనుమంతుడి దగ్గర నడిపిస్తారని చెప్పి అన్నారు. ఇప్పుడు మీరు చిన్న అంతరాయం వచ్చిందని మీరేమన్నారు? నిజంగా నన్ను నడిపిస్తే మరి ఇలా జరుగుతా అని అన్నారు. మీరు అలా అనటం వల్ల మీ కన్న తండ్రి యొక్క మనోభావాల్ని దెబ్బతీశారు కదా రాజమౌళి గారు. ఎందుకంటే ఆయన విశ్వాసం మీద మీరు, అంటే మీరు ఎక్కడ దేవుణ్ణి దూషించలేదు, మీరు దూషించలేదు, బట్ హేళన చేసే విధంగా మాట్లాడితే మీ తండ్రి గారికి బాధ కలగదా? నా దేవుణ్ణి ఇలా అన్నారే నా కొడుకు, నా కొడుకు నాకన్నా పెద్దోడు అయిపోయాడు కాబట్టి నేనేం అనలేకపోతాను, లేకపోతే చెవు మెలేసి నెత్తి మీద ముట్టుకే కొడుదును, ఈ రోజు పెద్దోడు అయిపోయాడు కాబట్టి నేను అనలేకపోయాను అని చెప్పి బాధపడతాడు ఆయన.
Right
ఆయన మీ ఎంపీ కూడా, రాజ్యసభ సభ్యుడు కూడా ఆయన.
right
అలాగే మీ భార్య గారు బాధపడతారు కదా, నేను ఇంతగా ప్రేమించే హనుమంతుడిని ఇలా అన్నారేంటని. మీరు ఎందుకు అలా నెగిటివ్గా ఆలోచించడం? ఇంకో రకంగా ఆలోచించు కదా. నిజంగా హనుమంతుడు లేకపోతే అసలు ఫంక్షనే జరుగుండేది కాదేమో, అంతరాయం పెద్దదైపోయి మొత్తం క్యాన్సిల్ అయిపోయేదేమో.
right
నిజంగా హనుమంతులు వారి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి మళ్ళీ రివైవ్ అయ్యి ఆ ఫంక్షన్ ముందుకు జరిగిందేమో.
right
so నేనేంటంటే సెలబ్రిటీ అన్నవాళ్ళండి కొంచెం ఆచితూచి ఉండాలి.
right Ravikiran గారు, హిందువుల ప్రేక్షకులు కథలు హిందూ పురాణాలు గాథలపై ఆధారపడి ఉంటాయి. కానీ హిందూ దేవుల్ని అపహాస్యం చేయడం ఎంతవరకు అది కరెక్ట్ అనుకోవచ్చు? దానికి మీరేం చెప్తారు?
ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు మనం నిజ జీవితంలో మంచోడైతేనే మంచోడుగా సినిమా తీ, నిజ జీవితంలో విలన్ అయితే విలన్ గా సినిమా తీ, లేదా సినిమా తీయద్దంటే ఇది అర్థం లేని ఆర్గ్యుమెంట్. సినిమా అనేది ఒక కళల ప్రపంచం, ఒక క్రియేటివిటీ, మనం ఊహించనిది లేనిది ఉన్నట్టు కల్పిత ప్రపంచం అది. కల్పితం అంతా అది. ఆ కల్పితానికి నిజ జీవితాన్ని ముడిపెట్టడమే తప్పు. ఆయన నచ్చిందే సినిమా తీసుకుంటారు, నచ్చితే చూస్తాం, లేకపోతే లేదు. ఆయన ఇష్టం, ఆయన డబ్బులు ఆయన ఇష్టం అండి, మందే ఉంది, అది కాదు కదా. సో నిజ జీవితానికి దానికి ముడి పెట్టకూడదు. ఎంత సినిమా చూస్తాం మాని అంతవరకే. కానీ వీరు ఏంటంటే ఒక సెలబ్రిటీగా ఉన్నప్పుడు తప్పనిసరిగా సంయమనం పాటించాలి. వారి మాటలు దూషించినట్టు లేవు, హేళన చేసినట్టున్నాయి. కనీసం ఇప్పటికన్నా సరే వారు గ్రహించి దానికి ఒక సవరణ, లేకపోతే చింతిస్తున్నారని ట్వీట్ ఏదో ఒకటి ఇవ్వాలి. ఇప్పుడు ఇన్ని రోజులు జరుగుతున్నప్పుడు ఎందుకైనా అంటే అహంకారం పెరిగిపోయిందా?
గౌరవిస్తాం, దేశ ప్రజలందరూ గౌరవిస్తారు. I love you Rajamouli గారు, I also love you and everyone loves you. But ఈ రోజు మీ వ్యవహారం చూస్తుంటే మీకు అహంకారం పెరిగిపోయిందా అని అనుమానం కలుగుతుంది. ఇది మంచిది కాదు. ప్రజలు ఆదరిస్తేనే మీరు ఆ స్థాయిలో ఉన్నారు. ప్రజలు తలుచుకుంటే అతపాతాలకు వెళ్ళిపోతారు, ఎంతోసేపు పట్టదండి. ఎందుకంటే మీరు మాట్లాడింది అవమానకరంగా కాదు, కాకపోతే హేళన చేసిన విధంగా ఉంది, మనోభావాలు గాయపరిచే విధంగా ఉన్నాయి. ఓకే, మీ వ్యక్తిగత జీవితంలో మీ నాస్తికులు అవ్వండి, మేమే దానికేం కాదు. ఈ నాస్తికులైనా మీరు హిందూ ధర్మం పాటించేవారే, హిందువే మీరు, మేమేం కాదన్నాం దానికి. కాకపోతే అది మీ వ్యక్తిగతంగా ఉంచుకోండి. బాహాటంగా ఇటువంటి వేదికల్లో మీరు హేళన చేస్తే రాజమౌళి గారు ఒకసారి ఆలోచించండి. మీరు హేళన చేసినటువంటి క్లిప్పింగ్ 10 సెకండ్లు 20 సెకండ్లు ఉంది, అది దేశ విదేశాల్లో తిప్పుతారు హిందూ వ్యతిరేక శక్తులు తిప్పి రాజమౌళి వంటి ఇంటర్నేషనల్ డైరెక్టర్ హిందూ అయ్యిండి హిందూ దేవుడు కాదంటున్నాడు అని ప్రచారం చేస్తారు. దానివల్ల ఎంత డ్యామేజ్ జరుగుతుంది హైందవ ధర్మానికి ఒక్కసారి ఆలోచించండి. ప్రపంచ దేశాల్లో తిరుగుతుంది వీడియో అది. ఆ 20 సెకండ్ల క్లిప్ అనేక మంది దేశాల్లో తిరిగి హైందవ ధర్మానికి చెడ్డ పేరు తీసుకొస్తారు మీ వల్ల. అది మీకు తెలుసో తెలియకో చేశారు ఆ పని. అందుకనే హైందవ ధర్మాన్ని మీరు గౌరవించినా గౌరవించకపోయినా, హిందూ దేవుళ్ళని గౌరవించినా గౌరవించకపోయినా అది మీ వ్యక్తిగతం వరకే ఉంచుకోండి. ఓపెన్ డయాస్, మీరు సెలబ్రిటీ. మొన్న సిజేఐ గవాయ్ గారు, సుప్రీంకోర్టు జడ్జి సిజేఐ గారు, ఆయనకు వచ్చిన ఒక పిటిషన్ వచ్చిన ఆయన ముందు, ఏంటి వైష్ణవ యొక్క విగ్రహం, విష్ణుమూర్తి విగ్రహం కట్ అయిపోయింది, దాన్ని మీరు రిస్టోర్ చేసే విధంగా ఆదేశాలు ఇవ్వండి అంటే, నా దగ్గర ఎందుకు తీసుకొస్తా, నువ్వు విష్ణుమూర్తి భక్తుడు కదా, నువ్వు ఆయన పూజ చేసుకొని ఆయన్ని సెట్ చేసుకోమని చెప్పని ఒక రిమార్క్ ఇచ్చారు. దానిలో పెద్ద ఇష్యూ అయిపోయింది. అంటే ఒక స్థానంలో ఉన్న వాళ్ళు, ముఖ్యమైన స్థానంలో రాజమౌళి లాంటి ప్రముఖమైన వ్యక్తులు ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడేటప్పుడు 100కు 10 సార్లు ఆలోచించుకోవాలి ఇటువంటి విషయాల్లో. ఎందుకు నెగిటివ్ ఆలోచించుకోవాలి?
చివరిగా చెప్పండి రవికిరణ్ గారు, క్షమాపణ
రిలీజ్ జరగదేమో అలా ఆలోచించుకోరు కదా, తప్పు కదా.
రైట్, Right, thank you అండి రవికిరణ్ గారు.
చెప్పండి sir.
మొత్తానికి రాజమౌళి ఆ వారణాసి ఈవెంట్లో చేసినటువంటి వ్యాఖ్యలు అయితే తీవ్ర దుమారం రేపుతున్నాయి. క్షమాపణ చెప్పి తీరాల్సిందని చెప్పేసి బీజేపీ నేతలు, మరోపక్క హిందూ ధార్మిక సంఘాలు అయితే మాత్రం రాజమౌళి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాయి. మిగతా అప్డేట్స్ విషయానికి వస్తే టీటీడీ కల్తీ నెయ్యి వ్యవహారంలో వైవి సుబ్బారెడ్డి నివాసం